హలో హాయ్ అండి అందరికీ. AP లో డ్వాక్రా మహిళలకు మంచి శుభవార్త అయితే వచ్చిందండి. ఒక్కొక్కరికి 1,60,000 వరకు లబ్ధి పొందే ఛాన్స్ ఉందండి. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు 50% రాయితీతో షేడ్ నెట్స్ను అందించనున్నది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఉద్యాన సాగును ప్రోత్సహించేందుకు 5,000 మందికి షేడ్ నెట్స్ను అందిస్తామని చెప్పారు. రాష్ట్రంలో రక్షిత వ్యవసాయం, షేడ్ నెట్కు ప్రాధాన్యత పెరుగుతుంది. ఉద్యాన శాఖ అందిస్తున్న రాయితీలను వినియోగించుకుని షేడ్ నెట్లు ఏర్పాటు చేస్తున్నారు. తక్కువ విస్తీర్ణంలో అధిక దిగుబడులు, అధిక ఆదాయం సమకూర్చుకునే దిశగా ఆలోచనలు మారుతున్నాయి. అందుకే రక్షిత వ్యవసాయం, షేడ్ నెట్ సాగువైపు ఆసక్తి పెరుగుతుంది. షేడ్ నెట్లలో సాగు చేపడితే మండుటెండల్లోనైనా అవసరమైన మేర గాలిని తీసుకుంటుంది. 4 ఎకరాల్లో లభించే పంట ఉత్పత్తిని రక్షిత వ్యవసాయం ద్వారా ఎకరంలోనే చేయవచ్చు. ఎక్కువ ఉత్పత్తి, పంట సంరక్షణ, అధిక ఆదాయం వస్తుంది. అందుకే డ్వాక్రా మహిళలకు షేడ్ నెట్స్ను 50% రాయితీతో అందిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంచే చర్యలు చేపడతామన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఒక్కో షేడ్ నెట్ వ్యయము 3,20,000 అవుతుందన్నారు. అందులో 50% రాయితీని ఉద్యాన శాఖ ద్వారా అందిస్తామని తెలిపారు. మిగిలిన డబ్బుల్ని స్త్రీనిధి, ఉన్నతి బ్యాంకు లింకేజ్ ద్వారా రుణం అందిస్తామని తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.